ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా, సీనియర్ ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. నా పేరు రాయి రాంబాబు అండి, అమలాపురం సొంతూరు. ప్రస్తుతం రాజమండ్రి సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉద్యోగరీత్యా నాకు పరిచయం. ఇంకా శేఖరన్న గారు అయితే నాకు గత 15 సంవత్సరాల నుంచి కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్. ప్రతి విషయంలో కూడా షేర్ చేసుకునేవాడిని. విజయవాడ సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన టైంలో నాకు వారు పరిచయం ఏర్పడింది ఒక పెద్ద వ్యక్తి ద్వారాగా. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను అలాగే నన్ను చూస్తున్నారు. ముఖ్యంగా సరే క్లబ్ హౌస్ అనేది చెప్తా ఉన్నారు, మంచి కార్యక్రమం. నాకు ప్రత్యేకంగా చాలా సంతోషం. చాలా చేస్తూ ఉంటాము మా ఉద్యోగరీత్యా అని, మా ఉద్యోగ ధర్మంగా మేము చేస్తూ ఉంటాము. అయితే అది చేయించుకున్నటువంటి కమిటీ ఏదైతే ఉందో క్లబ్ నిర్వహిస్తారని వారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నమస్కారాలు తెలియపరచుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.
తిలక్ గారి గురించి ఎలా చెప్పారు, ఆయన his support and help was tremendous. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా సార్ యొక్క ఆధ్వర్యంలోనే జరిగింది అందరికీ. So he is very supportive. ఎక్స్ప్లిసిట్గా ఏముండదు, అంటే ఎక్స్పోజ్ చేయటం కానీ, సిన్సియర్గా మన పనులన్నీ ఎట్లాంటి హికప్స్ లేకుండా జరిగిపోయినాయి మన సార్ యొక్క ఆధ్వర్యం. Thank you very much, sir, once again.
Sorry, మా తిలక్ సార్ ఇక్కడే ఉన్నారు. నేను 2008లో హైదరాబాద్ నుంచి సబ్ రిజిస్ట్రార్గా వచ్చిన సమయంలో రాజమండ్రిలో 2008 చేసినప్పుడు నాకు మొదటిసారిగా తిలక్ గారితో పరిచయం ఏర్పడింది. ఆయనతో పాటుగా ఆయన కొలీగ్ నక్కపల్లి శామ్యూల్ గారు ప్రజెంట్ డీఈగా ఉన్నారు అనుకుంటాను. మేమంతా కలిపి ఎన్నో కార్యక్రమాలు రాజమండ్రిలో వారి యొక్క సలహాలు సూచనల మేరకు సివిల్ సర్వెంట్స్కి సివిల్ సర్వీస్ సక్సెస్ అయినటువంటి 35 మంది ఈ పిల్లలకి ఆనంద్ రీజెన్సీలో సత్కారం చేయడం జరిగింది.
ఆ తర్వాత చాలా సందర్భాల్లో చాలా కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. ఆంధ్రప్రదేశ్ SC ST gazetted officers welfare అసోసియేషన్లో నేను ప్రస్తుతానికి జాయింట్ సెక్రటరీగా ఉన్నాను సార్. అలాగే చాలా వెల్ఫేర్ ఆర్గనైజేషన్లో ఉన్నాము. అంటే క్యాడర్ అనేది పక్కన పెడితే pay back to the society అనే నినాదంతో ఎక్కడ ఏ అవకాశం ఉన్నా దానిలో నా భాగస్వామ్యం ఉంటుందని మరొకసారి గర్వంగా చెప్తూ, మరొకసారి తిలక్ గారిని కూడా ఈ సందర్భంగా, ఆయన చాలా పెద్ద మనిషి, చూడడానికి చాలా సామాన్యంగా ఉంటారు కానీ ఆయన గురించి నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడే తెలుసు. ఎక్కడా ఎక్స్పోజ్ అవ్వడానికి ప్రయత్నం చేయరు, తెర వెనకే ఉంటారు ఆయన. అంతా మాలాంటి వాళ్ళు ముందర పెట్టి ఆయన నడిపిస్తూ ఉంటారు. మరొకసారి అందరికీ కూడా నమస్కారం తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Thank you sir, thank you Rambabu గారు. కన్స్ట్రక్షన్కి ముఖ్య కారణమైనటువంటి కెనాన్ కన్స్ట్రక్షన్ అధినేత సందీప్ అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. యాక్చువల్గా మొదట మా సొసైటీకి రోడ్లు వేయడం కోసం కాంట్రాక్టర్గా వచ్చారు. చాలామంది పార్టీ నిలబడదు, కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు రోడ్లన్నీ పాడైపోతాయి. సో కాస్త కాస్ట్ అయినా సరే మనం సీసీ రోడ్లకు వెళ్దాం అని చెప్పి సీసీ రోడ్లకు వెళ్ళడం జరిగింది. ఆ సీసీ రోడ్లలో వెళ్ళాలంటే ఆయన ఆ రోడ్లలో ఆయన వేసినందుకు గాను లాభం ఏం రాకపోగా కొంత లాస్ కూడా అయింది. సో అంటే ఆయన ఆ కమిట్మెంట్ హానర్ చేసి డ్రైనేజెస్, సీసీ రోడ్స్, ఎలక్ట్రిఫికేషను, సో ఆయనకి ఒక 5 లక్షలు 6 లక్షలు లాస్ అయిన తర్వాత మాకు సొసైటీని పిలిచి చెప్పారు. సొసైటీలో కూడా మాకు కొన్ని కండిషన్స్ ఉంటాయి సందీప్, మేము దీంట్లో ఏం చేయలేము, కానీ మీరు చేసిన వర్క్ చూసి అపార్ట్మెంట్స్ వచ్చినప్పుడు మీరు కోట్ చేయండి, మీకు ఇస్తామన్నాం. అపార్ట్మెంట్స్ దాంట్లో కూడా ఆయన ఎల్వన్ వచ్చారు. సో ఈరోజు ఇంత చక్కటి కన్స్ట్రక్షను ఆయన చెప్పిన దానికంటే ఎక్కువే చేశారు. నిజం చెప్పాలంటే మాకు ఏమైతే చెప్పారో దానికంటే ఎక్కువ చేశారు. ఉదాహరణకి చెప్పాలంటే ఫ్రంట్ డోర్స్ అండి, కొంచెం సమయమైనా మరో విధంగా భావించొద్దు. ఇది ఏం చేయాలి, ఫిట్టింగ్స్ ఏం బిగించాలి, కమోడ్స్ ఏం వేయాలి, అవన్నీ ఉంటాయండి మా దగ్గర. అన్నారు ఇప్పుడు కోహిలార్ వేశారు, చాలా ఎక్స్పెన్సివ్. ఆ టాసింగ్ చేసే ఐటమ్స్ కానీ డోర్స్ అన్నీ కూడా టేక్ డోర్స్. మాకు మొదట చెప్పింది మా అందరి అభిమానం, మా అందరి యొక్క ప్రేమ, కెనాన్ కన్స్ట్రక్షన్ మీద ఉన్నటువంటి అభిమానాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాము. మీరు ఈ అభిమానాన్ని, ప్రేమని సందీప్ తెలియజేయాలి.
నాకు తెలుసు.
ప్రసన్న బొకే ఒకసారి.
కోవిడ్లో she has done infect అయినట్టు నాకు డౌట్ వచ్చింది కోవిడ్. సో బంద్, ఎవ్రీథింగ్ బంద్. ఆ దాంట్లో కూడా she has made an arrange.
గారు అంత ఓపెన్గా తిరిగారంటే నిజంగా తిలక్ గారు కూడా హ్యాట్స్ ఆఫ్. మేడం నన్ను ఫ్రీగా పంపించినందుకు thank you అండి, thank you very much. ఇప్పుడండి సభ్యులు మన సహోదరులు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఉంటారు ఎన్హెచ్ఆర్, అక్కడ ఇంజనీర్స్తో మంచి కాంట్రాక్ట్స్ ఉన్నాయి. సో ఆర్వీకే బాబు గారితో పాటు ఆహ్వానిస్తున్నామండి మన కాలనీలోకి. అదేవిధంగా ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి కాకుండా ఒకసారి మళ్ళీ మీట్ అవుదాం, ఇంటరాక్షన్ ఇంకా బాగుంటుంది. ఈ మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ సతీ సమేతంగా వచ్చిన
ఉండబట్టి కేవలం ఒక విజన్తో, హార్డ్ వర్క్తో, నిబద్ధతతో.
సో ఆయనకి మనందరం రుణపడి ఉన్నాం. ముఖ్యంగా మా బోర్డు మెంబర్స్, మా ఓఎన్జీసీ 50 మంది మెంబర్లు రుణపడి ఉన్నామండి. Thank you very much Shekhar గారు. ఈరోజు మాకు అలా మనందరికీ అలా నిజమైంది. సో వారిని సత్కరించుకోవడం మన ధర్మం. సో అందుకని డిఎంఆర్ శేఖర్ గారు, అదేవిధంగా మిస్సెస్ డిఎంఆర్ శేఖర్ గారు, భవానీ గారు వేదిక మీద రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అవునా? విజయపాల్ గారు బొకేతో డిఎంఆర్ శేఖర్ గారు సత్కరిస్తున్నారు. అదేవిధంగా ఆర్వీకే బాబు గారు. ఇప్పుడు భవానీ గారిని మిస్సెస్ శేఖర్ గారు, భవానీ గారిని ఆర్వీకే బాబు గారు మిస్సెస్ బొకే ఇచ్చి welcome చెప్తున్నారు. బొకే ఇచ్చి వీరందరూ కూడా లేడీస్ క్లబ్లో మంచి జిగ్నీ దోస్తులండి. చూడండి వాళ్ళు అలా ఆలింగనం చేసుకుంటే ఎంత ప్రేమ కనిపిస్తుందో. ఒక కట్టగా తీసుకొచ్చి ఒక తాడు మీద తీసుకొచ్చి 2 సంవత్సరాలు బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. Thank you madam. చిరు సత్కారం, అదేవిధంగా షాల్ వేశారు కదా మేడం గారికి, ఆ శారీ కలర్లో కలిసిపోయింది. ఇది నిజమైన ప్రేమ. ఓఎన్జీసీ మెంబర్స్ తరఫున, అదేవిధంగా రెసిడెంట్స్ తరఫున ఇంత చక్కగా గృహాలు కట్టించినందుకు మీ యొక్క మెయిన్ రోల్.
ఒక చోట హౌసింగ్ ఏర్పాటు చేసుకోగలిగితే ఆఫ్టర్ రిటైర్మెంట్ మనకి లైఫ్ పెరగచ్చు, అందరితో ఫ్రెండ్స్తో కలిసి ఉండొచ్చు, అనుబంధాలు ఎక్కువ ఉండొచ్చు. ఇటువంటిది అనుకుని ఈ ల్యాండ్ కొనటం జరిగింది. అప్పుడు ఏదో ఎరియర్స్ ఓఎన్జీసీలో మాకు 1.8 ల్యాక్స్ ఎంతో ఎరియర్స్ వచ్చినాయి 99లో. ఆ ఎరియర్స్ ఎక్కడ ఖర్చు కాకుండా అంత కలిపి పూల్ చేసి ఈ ల్యాండ్ కొనటం జరిగింది. ఈ ల్యాండ్ కొనటంలో ఇది డైరెక్ట్గా మనం కొనలేదు, ఎవరికో ఇది అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకున్నారు ల్యాండ్. మేము రాజమండ్రి అంతా తిరుగుతున్నాం, ఎక్కడ ల్యాండ్ దొరుకుద్దా, కనీసం 2 ఏకర్స్ అని. అప్పుడే మా దొరయ్య గారు, అడబాల దొరయ్య గారు మా బాస్ అయినా అప్పట్లో, ఆయన గాదానగర్లో ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పారన్నమాట, వాళ్ళు 5.24 ఏకర్స్ ల్యాండ్ అమ్ముతున్నారు అని. వాళ్ళు అప్రోచ్ అయితే ఆల్రెడీ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు కైలాసపతి గారు మాకు రాంబాణం ఆయన, పోతు బాబురావు వాడే స్వాచిముత్యంలాగా అక్కడే ఖాళీ కుర్చీ దగ్గరే కూర్చోటం, ఉదయం మార్నింగ్ సాయంత్రం నమస్తే ఏంటంటే ఆ స్థలం మాకు ఇచ్చేయండి అని. ఆ తర్వాత ఒక ట్రిక్కీగా కైలాసపతి మా పొలిటీషియన్ కైలాసపతి కృష్ణరాజు మా ఓఎన్జీసీ ఎంప్లాయీస్ నాయకులు వాళ్ళు, మరి వాళ్ళు కైలాసపతి కూడా వెళ్ళి అక్కడికి కన్విన్స్ చేసి మొత్తానికి ఈ ల్యాండ్ దొరికింది. దొరికిన తర్వాత ఈ 40 ఫీట్ రోడ్ లేదని మనకి 20 ఇయర్స్ అప్రూవల్ దొరకలేదు. ఎంత ట్రై చేసాం అప్పట్లో, దాదాపు ముగ్గురు మున్సిపల్ మంత్రులు కలవడం, పేర్లు చెప్పడం బాగుండదు కానీ కలవడం జరిగింది. కానీ లాస్ట్లో ఈ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీడీపీ అని కాదు ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనకి టీడీఎల్పీ సెక్రటరీ కోనేరు సురేష్ గారు అని, మా సుంకర్ రవి అని ఓఎన్జీసీ హెచ్ఆర్ ఎంప్లాయీ, అతని ద్వారా మనకి అప్రూవల్ తేవడం జరిగింది. అప్రూవల్ తెచ్చిన తర్వాత మేము అప్రూవల్ తెచ్చుకున్న దేనికంటే ఇండిపెండెంట్ హౌస్లకి దాదాపు 53 మంది మా సభ్యులు, 53 మందికి కూడా ఇండిపెండెంట్ హౌస్లు కట్టుకుని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఈ లేట్ అవ్వటం వల్ల చాలామంది ఎంప్లాయీస్ రిటైర్ అవ్వడం జరిగింది. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చి డెవలప్మెంట్కి ఇస్తే పోద్ది కదా, మన ఖర్చు పెట్టకుండా మనకు అపార్ట్మెంట్ వచ్చింది కదా అని ఒక ఐడియా ఫ్లోట్ అయితే దానికి మేము అందరం కూడా కన్విన్స్ అయ్యి okay will go for development అని. డెవలప్మెంట్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. ఏది మన ఈ ల్యాండ్ మనం ఇండిపెండెంట్ హౌస్ అనగానే ఇంత పెద్ద పార్కు, దాదాపు 3 రోడ్లు, 40 అడుగుల రోడ్లు, 4 రోడ్లు, ఇదంతా ఇవ్వక్కర్లేదు. మీరు గేటెడ్ కమ్యూనిటీ చూసుంటారు, చాలా తక్కువ ప్లేస్ ఇవ్వాల్సి వచ్చేది. దీనికి మనం యూటిలిటీ అని దానికి ఒక కొంత ఇచ్చాం, చాలా ల్యాండ్ మనం వదులుకుంటున్నాం. మళ్ళీ తిరిగి మళ్ళీ అప్లై చేసుకున్న అపార్ట్మెంట్ కొనుక్కున్నప్పుడు కట్టుకునే హౌస్ అయితే విశాలంగా ఆరోగ్యకరంగా ఉండాలి, కానీ కాలనీ అనేది బిజినెస్ పరంగా వెళ్ళకూడదు. దాదాపు 350-400 అపార్ట్మెంట్లు రావచ్చు అప్పుడు దీంట్లో. మళ్ళీ వెళ్ళి ట్రై చేసి అప్రూవల్ మార్చుకుంటే అన్ని అపార్ట్మెంట్లు వచ్చి ఉండేవి. ఈ 53 సభ్యులకు కూడా లాభం వచ్చి ఉండేది. కానీ ఆ రోజు మా మీటింగ్లో ఇలా కాదు, మనం విశాలంగా హ్యాపీగా మంచి పొల్యూషన్ ఫ్రీగా ఉందామని చెప్పి ఇక్కడే ఇది అలానే ఉంచి ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నాడు ఇండిపెండెంట్ హౌస్, డెవలప్మెంట్ కాదు డెవలప్మెంట్. సో ఈ క్రమంలో మాకు సహకరించింది ఈ రోడ్లు వేసుకున్నాం, ఇల్లు మనం కట్టాలనుకున్నప్పుడు దాదాపు మన కైలాసపతి గారు చెప్పినట్లు టెండర్లు వేసి ఒకరిని సెలెక్ట్ చేసుకున్నాం. లక్కీగా ఫార్చునేట్లీ we got Sandeep. ఈ సందీప్ అనే వ్యక్తి ఒకటి యంగ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎంకరేజ్ చేయాలి మనం, రెండోది ఆనెస్ట్.
అది ఏం చెప్పాడో దానికి అధికంగా చేశాడు, కానీ ఏం చెప్పాడో దాన్ని తగ్గించి మాత్రం ఎక్కడ చేయలేదు. ఈవెన్ వాష్రూమ్కి సంబంధించి కూడా ఆయన అక్కడ ఫారిన్ నుంచి తెప్పించాడు. ఎందుకంటే అంత ఖర్చు నష్టపోతామని చెప్పాను నేను. చెప్పకూడదు కానీ నేను అన్నాను, తను చెప్తాడు, మేము అందరం అన్నాం, నష్టపోతామో చూసుకొని ఇంత మనకి ఏదైతే అగ్రిమెంట్లో ఉందో అది చేస్తే సరిపోతుంది కదా అంటే, లేదు సార్, మా ఈ ప్రాజెక్టు మీ డ్రీమ్ ప్రాజెక్టు, మనం కూడా రాజమండ్రిలో ఒక ఎక్సలెంట్ హౌసింగ్ మనం నిర్మించివ్వాలి, అది నాకు కూడా కోరిక సార్ అని. సో అంతా అతను త్యాగం త్యాగం అని ఒక మంచి పేరు, అలా స్టాండర్డ్గా అతను బిజినెస్లో కూడా పైకి రావాలని ఉద్దేశంతో ఎక్కువ లాభాపేక్ష లేకుండా కమిట్మెంట్ తోటి ఆనెస్ట్ తోటి చేసినందుకు ఆ ఓఎంహెచ్ఎస్ తరఫున, తర్వాత ఆ కుటుంబం ఇంత పెద్ద కుటుంబం అయినందుకు, ఇప్పుడు చాలామంది కొనుక్కుని ఇక్కడికి వచ్చారు. మనందరం కలిసి ఫస్ట్ టైం ఇంతమంది మేజర్గా గ్యాదర్ అవటం, మనందరం కూడా అదృష్టం ఏంటంటే మంచి బిల్డర్ దొరకటం. ఇప్పటికి కూడా ఈయన మార్పులు చెప్పినా కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం. సో ఇలా ఈ హౌసింగ్ తయారైంది. మరి న్యూ రెస్పాన్స్ రాకపోతుంటే నేను ఇక్కడ లేని అవుట్ ఆఫ్ స్టేషను. బాబు గారికి నేను లేనప్పుడల్లా భారం ఈయన ఈయన కైలాసపేట మీద విజయపాలెం పడుతూ ఉంటుంది. ట్రై చేయన్నా అంటే ట్రై చేస్తే పెద్దగా రెస్పాన్స్ రావట్లేదు. కానీ తర్వాత అన్న మన కాలనీలో ladies, we should appreciate those ladies, they came forward, we will organize అంటే ఆ మెసేజ్ బాబు గారు మా సొసైటీ దాన్ని పెట్టారు. ఇక్కడ లేడీస్ యాక్టివ్గా ఉన్నారు, they want to celebrate New Year అంటే నేను చెప్పాను అనమాట. ఆ లేడీస్ తర్వాత ఇప్పుడు మన పిలిచి గౌరవించుకున్న సభ్యులందరూ కూడా మీరు మాట్లాడి మన సొసైటీ వాళ్ళంతా కలిపి మనంతా ఒక ఫ్యామిలీ, మిలీనియా ఫ్యామిలీ కాబట్టి మనందరం కలిసి ఘనంగా చేసుకుందాం, అండ్ ఒకరికొకరు పరిచయం కూడా అవ్వాలని చెప్పి ఉద్దేశంతో స్టార్ట్ చేస్తే మళ్ళీ కెనాన్ మళ్ళీ వాళ్ళ లాభ లేదని చెప్పాను కదా, వాళ్ళు ముందుకు వచ్చి సార్ మేము కూడా దీంట్లో కలుస్తామని. వండర్ఫుల్, కలిసాం, ఈరోజు ఇంత గొప్పగా చేసుకున్నాం. దీనికి ఇందాక తిలక్ గారి గురించి చెప్పాం. తిలక్ గారి గురించి చెప్పినప్పుడు ఈ రోడ్లు వేస్తున్నప్పుడు ట్రాన్స్ఫార్మర్ కావాలి. నేను ఆశపోతున్నాను, ఎక్కువ ఆశపడతాను, ఇప్పుడిప్పుడే అయిపోవాలి పని అని. తిలక్ తమ్ముడు కాబట్టి భరిస్తాడు. తమ్ముడు నాకు ట్రాన్స్ఫార్మర్ సాయంత్రంలోపు కావాలన్నా. ఏమన్నాను? సాయంత్రం లోపు నాకు ట్రాన్స్ఫర్ ఇది జరగని పని. తిలక్ గారు వచ్చి అక్కడ నుంచుని ట్రాన్స్ఫర్ చేయించి అన్న అయిపోయింది చూడండి. అటువంటి అధికారులు దొరకటం చాలా కష్టం. ఆయన ఒక ఇప్పటి వరకు కూడా ఎంతో మనం ఇండివిజువల్ కట్టుకుంటే ఒక్కొక్కరికి 6 లక్షల, అదే వాళ్ళకి వాళ్ళ ఐడియా ఇచ్చారు మాకు. అలా కాదు, మీరు ఎవరైనా గ్రూప్ రండి, ఒక్కొక్కరికి 70,000 అవుతుంది. ఎవరైనా చెప్తారు అలా? మనకి ఆ రకంగా తిలక్ గారు ఎంతో సపోర్టివ్గా ఉండి ఈ చేసిన మాట. న్యూ ఇయర్లో కొత్తగా హ్యాపీగా హెల్దీగా, ప్రాస్పరస్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికి కూడా మంచి హెల్త్ ఇమ్మని, మంచి అన్ని వసతులు కల్పించి తల్లి ప్రార్థన చేస్తూ ముగిస్తాను. సెలవు. Thank you. నమస్తే.
బేస్మెంట్ మీద వస్తున్నాడు సందీప్. Irrespective of caste and religion, humanity. ఇప్పుడు జనరేషన్కి కానీ హ్యుమానిటీ ఉంటేనే ఫ్యూచర్ జనరేషన్స్ సెక్యూర్డ్గా ఉంటాయి. కాబట్టి అందరూ హ్యుమానిటీ బేస్మెంట్ మీదే రావాలని ఇటువంటి సందీప్ లాంటి తమ్ముళ్ళు రావటానికి చాలా గర్వపడుతున్నాము. ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుందాం. Happy new year, happy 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 new year. అయ్యో ladies, happy new year, happy happy. ఎందుకంటున్నారంటే చర్చికి వెళ్ళిపోయి వాళ్ళు మనతో.